శ్రీకృష్ణుడు ఒకరోజు కర్ణుణ్ణి కలవడానికి అతని అంతఃపురానికి వెళ్ళేసరికి కర్ణుడు తలకి నూనె రాసుకుంటూ అభ్యంగన స్నానానికి తయారవుతున్నాడు. కర్ణుడు ఎడమవైపున ముత్యాలతో పొదిగి ఉన్న ఒక సువర్ణ పాత్రను చూచి కృష్ణుడు ఇది నాకు కావాలి అని కోరాడు. అప్పుడు కర్ణుడు వెంటనే తన కుడి చేతికి నూనె ఉండడంతో ఎడమ చేత్తో ఇవ్వబోయాడు. కృష్ణుడు, కర్ణ, ఎడమ చేత్తో దానం చెయ్యరాదు, నీకు తెలియదా అనగా కర్ణుడు, కృష్ణ, కాలం చాలా విలువైనది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. నేను చేతులు కడుక్కుని వచ్చేలోపు నా మనసు మారిపోవచ్చు, లేక నా ప్రాణాలే పోవచ్చు. కాబట్టి ఏదైనా మంచి పని చేయాలి అనుకోగానే చేసివేయాలి అంటాడు. అది విన్న శ్రీకృష్ణుడు కర్ణుడి దానగుణంకి మెచ్చుకుని కర్ణుణ్ణి ఒక వరం కోరుకోమంటాడు. అప్పుడు కర్ణుడు, కృష్ణ, మనిషి జీవితంలో దేహి అని అడగటం లేదా నాస్తి అని చెప్పటం చాలా దుర్భరం. కాబట్టి నాకు ఈ జన్మలోనే కాక ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే మాటలు నా నోట వెంట రాకుండా చూడు అనడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అంటాడు.